ఎందుకు ఎందుకు ఏడిపించలేంది? ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవసరమైతే నరికేస్తాను అందరికి చెప్తాను.
సరేలే.
Hi guys, welcome back to our channel Gani Teju official. So ఈ రోజు అయితే నేను, మా అమ్మ, మా అన్నయ్య అందరం గణేష్ మీద అయితే pranks చేయబోతున్నాము. సో prank ఏంటి అనేది బిఫోర్ మేము ఆల్రెడీ గని కాల్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అదంతా నేను మీకు నెక్స్ట్ వేస్తాను, అది చూడండి. అండ్ ఇప్పుడైతే సార్ వస్తున్నారు, ఇంకొక ట్వంటీ మినిట్స్
హ్మ్. Twenty minutes.
Phone చేస్తారు. వచ్చారన్నప్పుడు నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే సూపర్ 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 ఉంటుంది. సో పక్కా మీరు ఎంజాయ్ చేస్తారు. అండ్ అది కాకుండా ముందు ఇప్పుడు కాల్ చేసి కనుక్కోవాలి, ఎందుకంటే మేము కాల్ చేసి దగ్గర ఒక అరగంట పైన అయిపోతుంది.
పైన అయిపోయింది.
అందుకని ఇప్పుడు మా అన్నయ్య కాల్ చేస్తాడు, అది కూడా మీకు వినిపిస్తాను. ఇది ఎక్కడున్నాడు అను ఎక్కడున్నాడు అని తెలియడం కోసం.
హలో బావా,
కానీ ఉమ్, కానీ ఎక్కడ
ఇదిగో బావా వస్తున్నాను. ఆల్రెడీ బయలుదేరాను, బండి తీసుకున్నాను.
నేను వస్తా.
ఐదు నిమిషాలు ఉంటాను అక్కడ. నేను లేచిందా తను?
ఉమ్, సరే సరే, అది ఎక్కడ ఉన్నావు ఇంకా? లేసింది లేసింది కొంచెం నార్మల్గానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకే ఇప్పుడు వస్తే నువ్వు కరెక్ట్గా నువ్వు అడగాల్సింది కూడా అడగగలవు. అందుకే ఫాస్ట్గా రాను.
బాగుంది, పర్లేదా? బాగానే ఉంది ఇప్పుడు ఇందాక కన్నా.
ఆ, ఇప్పుడు పర్లేదు అంతే, ఇంకా అలాగే ఏటో మరి తెలియట్లేదు, అలాగే ఇంకా.
ఆ, అదే అంటున్నావు కదా ఇందాక వింత వింతగా చూస్తుంది అసలు.
ఆ, ఆ, ఏ-
నాకు అసలు బుర్ర పిచ్చెక్కిపోతుంది మళ్ళీ. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలాంటివన్నీ ఎలా నమ్ముతారు అసలు ఏంటి అనేసి.
ఉమ్, ఇంకేం చెప్తా, అందుకే అందుకే ఇప్పుడు కొంచెం లేసి కొంచెం పర్లేదు, ఇందామే పర్లేదు అని చెప్పి అందుకే నీకు కాల్ చేసింది, అందుకే చూస్తుంది.
నేను వస్తాను మళ్ళీ, ఇప్పుడు వస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ లో ఉంటాను ఇంటి దగ్గర. నాకు అసలు కాలు చేతులు ఆడట్లేదు. నేను వచ్చిన తర్వాత ఏం చేస్తాను నాకే తెలియదు, అంత మెంటలు వచ్చేస్తుంది.
సరే సరే.
ఏం చేయకున్నా ఏం లేకున్నా ఇలాంటివన్నీ ఎందుకు అసలు అర్థం కావట్లేదు. అదే ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో కూడా తెలియట్లేదు బాలా, అంతలా ఉంది నాకు.
ఆ, సరే సరే నువ్వు రా, నువ్వు వస్తే మాట్లాడదాం సార్ కలిసి.
వచ్చేస్తాను, ఇదిగో అంతే వచ్చేస్తాను.
ఉమ్, ఉమ్, సరే.
సో ఇప్పుడైతే తను వస్తున్నాడు. తను వచ్చాకైతే వీడియో స్టార్ట్ చేస్తాను. ఇంక లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. అండ్ మీరు చేయాల్సింది ఏంటో గుర్తుంది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్, గని. ఆ, లేదు లేదు, నేను ఏదో కొంచెం పడుకొని ఇప్పుడే లేచాను.
ఆ,
అందుకని చెప్పి ఇప్పుడు లేచిందో చూస్తే మిస్డ్ కాల్స్ ఉన్నాయి, అందుకే కాల్ చేశాను నేను.
అదే నేను త్రీ ఫోర్ టైమ్స్ చేశాను. ఎందుకంటే తన ఫోను ఫోర్ వరకు బాగానే మెసేజ్ చేసింది, అని చేసింది.
ఉమ్,
ఇప్పుడేమో ఫోన్ ఏమో కాల్ చేస్తుంటే అవ్వట్లేదు, బ్లాక్ పెట్టింది.
ఉమ్,
వాట్సాప్ కూడా బ్లాక్ పెట్టేసింది.
ఆ, ఈ ఈ
అసలు ఏమైందో అర్థం కాలేదు. మార్నింగ్ అయితే ఎక్కడికో వెళ్ళినట్టు ఫోటోలు పెట్టింది.
ఆ,
ఎప్పుడు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఇలా బయలుదేరినట్టు. అప్పుడు కాల్ చేసినప్పుడు జస్ట్ ఈ వన్ వీక్ నాతో సరిగ్గా మాట్లాడట్లేదు అసలు.
ఆ, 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 ఆ.
వన్ వీక్ నుంచి మాట్లాడట్లేదు. అయినా కనీసం ఒక మెసేజ్ లేకపోతే మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వడం ఏదో చేసేది.
ఉమ్,
ఉమ్, ఇప్పుడు ఫోర్ కేమో ఈ చీట్ అని ఒక మెసేజ్ పెట్టింది.
ఆ.
అంటే ఈ చూ ఈ చీట్ అని ఒక మెసేజ్ పెట్టిన తర్వాత నుంచి నేను మెసేజ్ చేస్తే అవ్వట్లేదు, కాల్ చేసినా అవ్వటం లేదు.
మార్నింగ్ నేను పడుకొని ఎప్పుడు ఎయిట్ థర్టీ అంత అవుతుంది.
ఉమ్,
నేను కార్ బుక్ చేసుకొని ఇంకా కారులో బయలుదేరిపోయాము.
ఉమ్,
ఎక్కడికంటే పదండి వెళ్దాం పదండి వెళ్దాం అని చెప్తే ఎక్కడికో అదేదో ఊరు, మరి ఆ ఊరు పేరు కూడా నాకు ఐడియా లేదు అసలు.
ఉమ్,
అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమంది అంటే ఇలాగ దీనికి ఏదో ఎవరో ఏదో పెట్టేశారు, అందుకనే ఇలా మనతో ఇలా ఉంటుంది ఇలాగంటే.
ఉమ్,
ఇదేంటి ఏం పెట్టాడు ఇలాంటివి ఇంకేంటి అంటేనేమో లేదు మాకు డౌట్గా ఉంది మాకు డౌట్గా ఉంది అన్నారు.
ఉమ్,
సరే సరే అంటే అతను ఎవరో వచ్చారు, ఏదో మాట్లాడారు, అతనికి ఏదో ఉంది ఎవరో ఏదో పెట్టేశారు అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
అనిన తర్వాత ఏమో తను ఎప్పుడు అలాగే ఉంటుంది, కొత్తగా ఏం లేదు కదా నేను అన్నాను.
ఉమ్,
మీరు ఇప్పుడు అమ్మాయి ఇలా మారిపోయింది అంటున్నారు కదా, మారిపోలేదు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అలాగే ఉందని నేను అన్నాను.
ఉమ్,
అంటేనేమో లేదు అనేసి అని ఏదో పెట్టారు, ఏదో ఏదో సంథింగ్ ఏదో ఇచ్చేసి మింగే అమ్మ అన్నారు.
ఉమ్,
అని అది మింగింది ఒక టూ మినిట్స్కి అంతకు మొత్తం మొత్తం వాంతులు చేసేసింది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఈ నిజంగా ఏదో పెట్టారన్నట్టు నమ్ముతున్నారు.
పెట్టారు అన్నట్టు. ఇప్పుడు ఏదైనా చేదు ఏదైనా లోపలికి వెళ్తే ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది.
ఉమ్. ఆ, అదే కదా బలం, ఇది మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. అయినా నేను ఎందుకు అలా ఏదో పెడతాను ఏదో చేస్తాను అన్న ఆలోచన ఎందుకు వస్తుంది నాకు అర్థం కావట్లేదు.
తర్వాత ఇక తర తర తర్వాత ఏమో ఏదో ఆయిల్ ఏమో మమ్మీ చేతిలో వేసారు.
ఉమ్,
వేసి తల మీద రాసేయమన్నారు చిన్నుకి.
ఉమ్,
మమ్మీ ఏమో చిన్నుకి తల మీద రాసేసింది.
ఉమ్,
వేసిన తర్వాత ఇంక తర్వాత నేను నాకు చిరాకు వచ్చి ఇంక చెప్తున్నాక నాకు ఎవరు అందరూ ఎలాగంటే ఒక్కనే అయిపోయి అందరూ నా ఇంకా వాళ్ళు అయిపోయి మాట్లాడుకుంటున్నారు.
ఉమ్. నేను ఒక్కరిని సైడ్ చేశారు.
ఇంకా నా సైడ్ తీస్తారు. ఇంకా నాకే చిరాకు వస్తే నేను వెళ్ళిపోయాను ముందుకు. ఇంకా తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్ బాగా ఉంది, అంటే త్రీ థర్టీ ఫోర్ వరకు ఓకే బాగా ఉంది వస్తున్నప్పుడు.
ఉమ్.
ఇంకంతే అప్పుడు
ఉమ్, అదే నాకు ఫోర్ వరకు మెసేజ్ చేసింది కదా, ఫోర్ తర్వాత ఏమో ఇలా చేసింది.
తర్వాత తర్వాత అప్పటి నుంచి ఇంకంతే ఏదైనా మాట్లాడుతుంటేనేమో మాట్లాడట్లేదు, ఏదో అంటే ఏదో ఒక ఒక ఆలోచనలో ఉంటారు చూడు అలాగాననేసి ట్రాన్స్ లో ఉన్నట్టు ఒక ట్రాన్స్ లో ఉన్నట్టు ఉండిపోయి పిలుస్తున్నా ఒక నాలుగైదు సార్లు పిలిస్తే ఇలా చూస్తుంది, మళ్ళీ అన్ని తల ఊపి మళ్ళీ పక్కకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఏదో ట్రాన్స్ లో ఉన్నట్టు చేస్తుంది. ఉమ్. ఎవరో మనం అంటే గట్టుకో లేకపోతే మనం అంటే ఇష్టం లేక ఎవరో ఏదో ఒకటి చెప్తారు.
ఇప్పుడు ఈ జన్
నేను ఎందుకు వాళ్ళ పెట్టుకోను, నేను ఎందుకు అసలు ముందు నేను నమ్మడం ఏంటి ఈ జనరేషన్ నాకు అర్థం కావట్లేదు.
ఈ అది అలా కాదు అది అంటారు.
అదే ఇప్పుడు అంతా నా మీద వచ్చినట్టు ఉందన్నమాట. ఇప్పుడు వస్తాను, నేను వస్తాను వాళ్ళ ఇంటికి వస్తాను. ఆఫీస్ అయిపోగానే నేను వస్తాను.
కానీ ఒకటి నాకేటంటే పెట్టక ముందు ఓకే, పెట్టిన తర్వాత ఇది వర ఏంటంటే మనిషి ఒక్కసారి ఇలాగ అయిపోతే ఏదో వర్కౌట్ ఇది వాళ్ళు నిజంగా అలా పెట్టారా లేకపోతే ఏంటో తెలియదు. మా మాటలు వినట్లేదు, మమ్మీ పిలుస్తూనే పలుకుతుంది.
ఉమ్.
ఏ ఇదేటి
అదే కదా ఇప్పుడు వింతగా ఉంది.
ఈ మాత్రం ఇంత ఒక టూ త్రీ అవర్స్లో ఎంత చేంజ్ అవ్వరు మనిషిలోని అనేసి.
ఉమ్.
నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు?
ఇదిగో నేను ఆఫీస్లో ఉంటాను, ఆఫీస్ అవ్వగానే వచ్చేస్తాను.
ఒకసారి ఆ కళ్ళు చూస్తున్నామో కళ్ళు అవి వాసిపోయి రెడ్గా అయిపోయి.
ఇంటికి వస్తాను.
నువ్వు ఒకసారి వస్తే ఇంటికి వస్తే ఒకసారి గట్టిగా నువ్వు అసలు ఆ ఏటి మ్యాటర్ ఏంటి అసలు ఏం జరిగింది నాకు ఇలా బాగా చెప్పాడు మీరు చెప్పండి అసలు అని చెప్పి నువ్వు తగులుకు అంతే.
ఓకే, నాకు కాల్ చేయి. సరే బాల, ఓకే.
ఓకే కానీ okay.
Let's get start.
Teju ఏమైంది? ఏమైందా
ఏంటి
ఏంటా? ఫోన్ ఎందుకు నా నంబర్ ఎందుకు బ్లాక్లో పెట్టా? ఫోన్ అవ్వట్లేదు. చూసి ఎన్నిసార్లు చేశాను? నిన్న అడుగుతున్నాను తేజు, దిక్కు చూస్తున్నావు ఏంటి? నంబర్ ఎందుకు బ్లాక్లో పెట్టావని అడుగుతున్నాను.
నాకు నచ్చలేదు, బ్లాక్లో పెట్టాను.
ఏంటి నచ్చలేదు?
నాకు నచ్చలేదు.
ఏంటి నచ్చలేదు? ఎందుకు అలా ఉన్నా డల్గా?
ఇప్పుడు ఏమై నేనేం డల్గా లేదు, బాగానే ఉన్నాను.
నంబర్ ఎందుకు బ్లాక్లో పెట్టావని అడుగుతున్నాను తేజు. అడుగుతుంటే దిక్కులు చూస్తాను. నేను నిన్నే అడుగుతున్నాను కదా. నంబర్ బ్లాక్లో పెట్టావు, వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాట్సాప్ బ్లాక్ చేస్తావు, ఫేస్ టైం చేస్తే ఫేస్ టైం అవ్వదు. అడుగుతుంటే అర్థం చూస్తావంటే
నేనేం చేయలేదు. బ్లాగ్ నాకు మాట్లాడాలని లేదు, పెట్టాను.
అదే ఎన్ని రోజులు మాట్లాడను ఉంది, ఇప్పుడు మాట్లాడడం లేదా? అదేంటి? అదే ఎందుకు సడన్ గా అనేసి
నాకు నచ్చలేదు.
అరద్దు అరద్దు, నెమ్మది మాట్లాడు. నువ్వు అరుస్తావు ఎందుకు అలాగా?
అర అరవడం ఏంటి?
ఆ అరక, నువ్వు అడుగుతున్నావు కదా అడుగు. అంటే
అడగడం ఇది అరవడం అన్న నా వాయిస్ అంతా నేను అరిచినట్టే ఉంటుంది. నేను మాట్లాడినా ఎందుకు మాట్లాడదు?
ఆ మరి అందుకు నెమ్మది మాట్లాడు. మాట్లాడదు కానీ మాట్లాడదు.
దేనికి మాట్లాడదు?
దానికి ఏదో పెట్టేశావు, అందుకే నాది అలాగైపోతుంది.
ఎవరు?
నన్ను కూడా వదిలేస్తుంది, కన్న తల్లిని కూడా వదిలేస్తుంది. ఆ ఆ మరి అదే
నేనేదో పెట్టేయడం ఏంటి? వాళ్ళు ఏమైంది అలా అసలు?
అంతే ఇంకా అది అడుగు నాకు నన్ను అడిగావు కదా అవన్నీ అడుగు, అడిగితే క్లారిటీ వస్తుంది. నేను నేను అడుగుతున్నా సరే అది ఎవరు
నా పిల్ల నాతో మాట్లాడట్లేదు. నా పిల్ల నాతో మాట్లాడడం మానేసి అమ్మని
నేను అడుగుతా అడుగుతా
అవును, నాతో కూడా మాట్లాడట్లేదు కదా, నాతో కూడా మాట్లాడట్లేదు.
చూస్తుంది. అందుకనే నేను చూపించుకున్నాను నా కూతుర్ని, నేను చూపి అనవసరం నీకు.
ఎక్కడ చూపించుకున్నారు? అదే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ తీసుకెళ్లారు ఈరోజు?
ఎక్కడో తీసుకెళ్ళాను. ఇప్పుడు అవన్నీ నీకు చెప్పవలసిన పని లేదు.
నేను మిమ్మల్ని అడగట్లేదు, ఎక్కడ తీసుకెళ్లారు? ఎక్కడ తీసుకెళ్లారో నీకు తెలుసా?
దాన్ని అడుగుతావు ఎందుకు?
నన్ను అడుగు కానీ
నేను తన్ను అడుగుతాను. నేను నాకు నేను నాకు తన సమాధానం నాకు తను చెప్పాలి.
నా కూతురు కనుక నా ఇష్టం ఇది. నా కూతురు నా ఇష్టం, నేను ఎక్కడికైనా తీసుకెళ్తాను.
నా పెళ్ళం నా ఇష్టం అంటే అదెలా అవుతుంది?
అదెలాగ అవుతుంది? పెళ్లి చేసుకుంటేనే అవుతుంది.
ఎందుకు అరుస్తున్నారు?
ఎందుకు అరుస్తున్నా మరి? నువ్వే సమాధానం చెప్పట్లేదు.
నేను ఆ పిల్లడు అరుస్తున్నాడమ్మా, ఆ పిల్లడు అరుస్తున్నాడు, చూస్తున్నావు ఎలాగ
సమాధానం ఎందుకు చెప్పట్లేదు?
నాకు ఇష్టం లేదు.
అరుస్తున్నాడు.
ఏంటి ఇష్టం లేదు? నేను అడిగేది ఏంటంటే నా నెంబర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు బ్లాక్ చేసావు? అండ్ that WhatsApp ఎందుకు బ్లాక్ చేసావు? ఎందుకు కాల్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు? ఎందుకు కాల్ ఆన్సర్ చేయట్లేదు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నేను కాల్ చేయడానికి అవ్వట్లేదు కూడా, బ్లాక్ చేసావు కాబట్టి.
నాకు మా
నాకు మాట్లాడాలని
మాట్లాడడం లేదా నిన్నటి వరకు? మరి ఈరోజు నాలుగు గంటలకు ఫోన్ చేసి నాతో మాట్లాడావు.
అవును, బ్లాక్ ఇలా ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండి తను బె- బెదిరించి బెదిరించి లవ్వు, ఆ మరి లవ్వు లవ్వు అనుకో నువ్వు బెదిరించి బ్లాక్మెయిల్ చేసావు, అందుకనే ఇప్పుడు దాకా
బ్లాక్ మెయిల్ దేనికి బ్లాక్ మెయిల్? నేను బెదిరించి నేను బెదిరించి బ్లాక్ మెయిల్ చేశానా? ఎక్కడ తీసుకెళ్ళి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అంత కావాల్సింది ఏంటంటే ఆ బాల ఫోన్ చేసి చెప్పాడు ఇలా అనేసి. అండ్ that నువ్వు కూడా కొన్ని ఫోటోలు పెట్టావు. ఈవినింగ్ ఫోర్ వరకు నాతో చార్జ్ చేసి ఈవినింగ్ ఫోర్ ఫోర్ వరకు నాతో మాట్లాడావు. ఎక్కడికి వెళ్ళారు అసలు? అదేదో చిన్న టెంపుల్ లా ఉంది, వెరైటీగా ఉంది. ఏ ఊరు వెళ్ళారు అసలు? ఏ ఎందుకు ఊరు వెళ్ళారు?
ఏ తీసుకెళ్ళాను, ఎక్కడికో నేను తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను నువ్వేదో నా కూతురు పెట్టావు, మందేదో పెట్టేసావు, ఏమో తెలీదు.
ఎక్కడ తీసుకెళ్లారు? దేనికి? అదే దేనికి అంటున్నాను. ఏం పెట్ట మందులు గిందులు అంటారంటే అసలు ఈ మందులు గిందులు ఉన్నాయని నమ్ముతావా నువ్వు?
నేను నమ్ముతాను, నేను నువ్వు నమ్మకపోవచ్చు, నేను నమ్ముతాను.
నేనైతే నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను. మందు పెట్టేంత దానికి నాకేంటి అంత కర్మ, దానికి మందు పెట్టేంత?
ఏమో నీకు నాకు
అవును, ఈ ఏడు సంవత్సరాల డబ్బుల నుంచి ఏడు సంవత్సరాలు లేనిది నీకు ఇప్పుడు ఈ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నీకు నేను మందు పెట్టాను అంతేనా?
అందుకే నన్ను నాకు నాకు అనుమా అది కరెక్ట్ క్లా నిజమే అన్నారు, దాన్ని నిజమే అన్నారు,
ఎవరు చెప్పారు బాల? ఏంటి బాల ఇది? మందు పెట్టేశాను, మందు పెట్టుకొని వశపరుచుకున్నాను. అవును అంటారు, ఎవరైనా అంటారు.
నిజమే అన్నారు. ఇప్పుడు ఒక
ఇప్పుడు మీకు ఎవరో చెప్పారు మందు పెట్టేశారని, అది తన దగ్గర తను ఎవరి దగ్గరకు తీసుకెళ్లారు. ఆడు ఏం చేస్తాడు? డబ్బుల కోసం ఎవడేం చెప్తాడు?
అక్కడ డబ్బులు తీసుకోలేదు కదా,
ఏదో ఒకటి డబ్బులు తీసుకోడు. ఎందుకు తీసుకుంటాడు?
డబ్బులు తీసుకోలేదు.
నేను అవును, ఇప్పుడు ఎందుకు డబ్బులు ఎందుకు తీసుకోడు?
అయినా నాకు ఇష్టం లేదు.
ఏంటి ఇష్టం లేదు అసలు?
ఒక నిమిషం,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మందులు గిందులు అసలు ఎవరు చెప్పాడు మీకు అసలు?
నా అది నిజమే ఉంది, అవి ఉన్నాయి, నీకు నమ్మకపోతే ఏమో మరి చెప్పలేము.
ఏంటి నిజమే? నేను ఎందుకు దానికి మందు పెట్టేసినంత కర్మ నాకేంటి? ఏమో అంత అవసరం లేదు నాకు.
నాతో మాట
మందులు పెట్టి లేకపోతే దీనికి ఏదో ఇది చేసి అంత అవసరం లేదు నాకు. మందులు పెట్టి అంత అవసరం.
చిన్ను, ఒక్క నిమిషం. నాకు ఆ పిల్లడు అంటే ఇష్టం లేదు చిన్ను. నువ్వు ఇష్టపడి చేసుకుంటావా, నా మాట వింటావా చెప్పు అనమను చెప్పు.
అనమను అనమా నీ అమ్మ ఎన్ని సంవత్సరాలు అనమా నా మాట అనమని చెప్తాను.
నువ్వు చేయి చేసుకుంటే మర్యాద ఒకటి చెప్తున్నా, నువ్వు మాట్లాడు
చెయ్యేందుకు చేసుకుంటా? నువ్వెందుకు మాట్లాడలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వెందుకు మాట్లాడలేదు? ముందు నువ్వు నాతో మాట్లాడు.
చిన్ను, నిజం చెప్పు. నాకు నాకు వద్దు చిన్ను ఈ అబ్బాయి, నాకు అబ్బాయితో పెళ్లి నాకు అసలు నచ్చలేదు. నువ్వు నువ్వు చేసుకుంటావా లేకపోతే నా మాట వింటావా, ఈ అబ్బాయి మాట వింటావా? నేను కావాలా ఈ అబ్బాయి కావాలా?
ఏంటి అసలు ఇది అర్థం కావట్లేదు నాకు. అసలు మందులు పెట్టేశారు.
ఒక్క నిమిషం ఉండు, నేను కావాలా ఈ అబ్బాయి కావాలా?
నువ్వే కావాలి.
క్లారిటీగా చెప్పింది కదా, నేనే కావాలి అని. కన్న కూతురు మాటే తల్లి.
అవును, అమ్మ కా అమ్మ వద్దని చెప్పట్లేదు కదా నేను. అమ్మ వద్దని చెప్పట్లేదు కదా,
మరి అందుకని అంటున్నాను, నాకు ఇష్టం లేదు అయ్యా నువ్వు, నాకు ఇష్టం లేదు.
నేనెందుకు వద్దంటున్నావు?
బాలా బాలా నువ్వు చెప్పు బాలా, నువ్వు నువ్వు కూడా చూసావు కదా బాలా, నువ్వు కూడా
అవునా
మా అమ్మ మా అమ్మ ఏదంటే అదే
చూసావు కదా.
మీ అమ్మ ఏదంటే అదా?
అంతే.
మరి ఇన్ని రోజులు ఏంటైతే మరి
నేను ఏ రోజు ఏం ప్రామిస్ ఇవ్వలేదు. మా అమ్మ మా అమ్మ ఒప్పుకుంది.
ఏం ప్రామిస్లు ఇవ్వలేదు? ప్రామిస్లు ఇచ్చావనుకోండి నేను చెప్పట్లే. మరి ఇన్ని రోజులు ఎందుకు కలిసి తిరిగావు? ఇన్ని రోజులు ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసావు? ఇన్ని రోజులు ఎందుకు ఇన్స్టాలో అందరికి వైరల్ అయ్యేలాగా నన్ను పరిచయం చేసావు?
నేను స్టార్టింగ్ నేను చెప్పాను, మా పేరెంట్స్ ఒప్పుకుంటేనే ఏదైనా, లేదు అంటే నేను ఏం చేయలేను.
ఏంటని ఆ ముందు ముందు ఎందుకు ఒప్పుకున్నారు మరి? ఎందుకు ఇప్పుడు ఎందుకు ఒప్పుకోవట్లేదు?
నీ విషయం మా అమ్మ ఒప్పుకున్న తర్వాతే నేను నిన్ను ఓకే చేశాను.
ఆ మరి ఇప్పుడు మీరే అంటున్నారు కదా మందు పెట్టేశాను.
మరి ఇప్పుడు మా అమ్మ ఊరుకో
ఏంటి మందు పెట్టేశాను? అసలు మందులు ఉంటాయని ఎలా నమ్ముతారు మీరు? అసలు నాకు అర్థం కావట్లేదు.
నువ్వు నమ్మకపోవచ్చు కానీ ఉన్నాయి అన్నీ. దేవుడు ఉన్నారని ఎలా నమ్ముతామో అలాగే దెయ్యం.
తేజు మర్యాదగా చెప్పు తేజు, నాకు అవసరం లేదు. ఎందుకు ఇప్పుడు ఈ మాట్లాడుతున్నాను నాకు అర్థం కావట్లేదు. నేను మందు పెట్టాననే ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు? ఎవడు చెప్పాడు మీకు? ఎవడైతే చెప్పాడో వాళ్ళని వదిలిపెట్టను, మిమ్మల్ని కూడా వదిలిపెట్టను చెప్తున్నాను. ఏంటా ఏంటా ఏంటి కూతురు?
నా కూతురు నా సపోర్ట్ నువ్వే చేస్తావు.
మీరు ఏదో పెట్టుకుంటారు అయితే, మీరు పెట్టారు అయితే, నేను పెట్టడం కాదు.
ఆ అనుకో అనుకో, తల్లి ఎప్పుడు పెట్టదు పిల్లలకి అనుకో.
ఎక్కడ తీసుకెళ్ళావు ఫస్ట్ ఆఫ్ ఆల్? అంత ఈజీగా ఎలా చెప్పేస్తావు తేజు? అసలు నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు ఇలా గొడవ ఆడుతున్నా, నాకు భయం వేస్తుంది.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చొని మాట్లాడు.
నేను కూర్చోను, నువ్వు అంత ఈజీగా ఎలా చెప్పేస్తావు చేసుకోనని? అంటే ఇన్ని సంవత్సరాలు నేను పర్లేదు నీకు?
అలా నువ్వు నువ్వు వంకరగా మాట్లాడక, బూతు మాట్లాడుకుంటా మాట్లాడు, బూతు మాటలు మాట్లాడక, మంచిగా మాట్లాడక, అలా అలా మాట్లాడక.
నేను లవ్ చేసి బొక్క ఏంటి బూతు మాటలు మాట్లాడలే నేను. అలాగే వస్తుంది మరి, అలాగే వస్తుంది. అలా మాట్లాడకంటే మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత ఇప్పుడు నువ్వు నాకు వద్దంటే నీకు ఎలా మీకు ఎలా ఉంటుంది?
బాగుంది ఆడపిల్లల జీవితాలు ఇది.
జీవితాలు అయితే నేను ఎందుకు మందు పెడతానైనా?
ఏమో నీకు తిప్పుకోవడానికి మరి ఇప్పుడు నాతో మాట్లాడమా?
ఏంటి ఆ నేను నేను తిన్న వశపరుచుకోవడానికి నేను మందు పెట్టుకున్నాను.
సంవత్సరం నుంచి బాగా సంవత్సరం నుంచి అది నాతో మాట్లాడుతుందా?
ఆ మరి ఇప్పుడు ఈ సెవెన్ ఇయర్స్ నుంచి లేని మందు ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్ లో ఎందుకు వచ్చింది?
ఏమో చెప్పలేము, ఏమో చెప్పలేము.
దేనికి? దేని ఏం అవసరం కోసం?
మా ఇద్దరికి రోజు గొడవలే, రోజు గొడవలే.
నాకు తెలిసి ఏమై ఉంటుందో తెలుసా, అక్కడ తీసుకెళ్ళి నీకు మందు పెట్టించి ఉంటారు, నేనేదో పెట్టాను అనుకోని చెప్పి.
ఆ తల్లి పెట్టేస్తుంది కన్న తల్లి.
మీ మమ్మీ మాట వినట్లేదు కదా నువ్వు, అందుకే.
సరే ఇప్పుడు నాకు ఇది
దాన్ని అలాగ ఏడిపిస్తున్నావు, అలాగే ఇలాగే ఏడిపిస్తావు నువ్వు, అలాగే ఏడిపిస్తున్నావు.
నా దేనికి ఏడిపిస్తాను? మందు పెట్టారు అవన్నీ అంటే నేను అసలు ఊరుకొని తెలిసి చెప్తున్నాను.
నిన్ను నమ్మవలసిన పని లేదు మాకు.
నమ్మవలసిన పని లేదంటే మరి ఈ త్రీ ఇయర్స్ ఈ త్రీ ఇయర్స్ ఎందుకు నమ్మారు?
నిన్ను నమ్మవలసిన
ఈ త్రీ ఇయర్స్ ఇంటికి వచ్చినప్పుడు వీడియోలు చేసినప్పుడు ఇక్కడ ప్రాంకులు చేసినప్పుడు లేదా?
ఇప్పుడు ఇప్పుడు నా కూతురు నాతో మాట్లాడకపోతే నా నాకు తెలుస్తా,
మాట్లాడకపోతే ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం? మా ఇప్పుడు మీతో మాట్లాడలేదంటే మీకు మీకు ఏదైనా ఉండొచ్చేమో, లేకపోతే ఏదైనా అవ్వచ్చు.
మా మాకు మాకు ఎందుకు అవుతాయి కానీ
మరి లేకపోతే ఎలా అయితే నేను పెట్టాను. నేను ఇప్పుడు మీకంటే తెలియదు, మేమంటే చదువుకున్నాం కాబట్టి మాకు తెలుసు, మేము ఇలాంటివన్నీ నమ్మము.
నువ్వు నమ్మ నమ్మకపోతే మానే.
ఏమో అదేదో ఏదో పసరేసేస్తే ఏదో నువ్వు చేదు ఏ పదార్థం నోట్లో వేసినా అది తగ్గేస్తాం మనం. మీరు దాన్ని నమ్మేస్తే ఎలా అవుతుంది అత్తమ్మా?
ఇప్పుడు నా కూతురు నా మాట వింటుంది.
ఆహా, అది పెట్టిన తర్వాత మాట వింటుందా? ఏది మీరు చెప్పండి ఏదో ఒకటి.
నువ్వు నువ్వే నువ్వు ఎలా చెప్తున్నాను కదా, ఏమ్మా నువ్వు చేసుకుని నాకు ఇష్టం, నాకైతే ఈ అబ్బాయితో వద్దని అనుకుంటున్నాను, అనుమానాలతో ఉంటాడు.
ఏంటి ఏమన్నా ఏమన్నా తేజు?
నువ్వు అనుమానిస్తావా లేదా?
ఎవరు అవసరం లేదు.
అనుమానం ఎప్పుడు అనుమానమే కదా, అందుకే నాకు ఇష్టం లేదు, నాకు అందుకని ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
నేను ఎందుకు అనుమానిస్తా? నేనేం అనుమానించను, నేను నేను అనుమానించను. నాకు మందెట్టుకోవాల్సినంత అవసరం ఏంటి? నేను మందు పెట్టి తను వశపరుచుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నా కూతురు
ఏంటి ఈ సెవెన్ ఇయర్స్ నేను ఎంత బాగా చూసుకున్నాను దాన్ని?
చూసుకున్నావు లేదో తెలుస్తుందిలే, చాలా బాగా చూసుకున్నావు.
ఆ చూసుకున్నానా? ఏ రోజు ఏడ్చింది అది?
ఎప్పుడు ఏడ్చుకోవడమే దాని పని,
ఆ ఎప్పుడే ఇంకా దానివల్ల నేను ఏడుస్తాను, అది మీకు తెలియదు. ఇంకా తన వల్ల నేను ఏడుస్తాను, తన వల్ల నేను ఏడుస్తాను, నా వల్ల తను కాదు.
ఎప్పుడు అది ఎప్పుడు ఏడ్చుకోవడమే, అది ఎప్పుడు ఏడ్చుకోవడమే. అందుకనే నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేనప్పుడు నువ్వు అనుకుంటా నువ్వు అనుకుంటే అవ్వదు.
ఫస్ట్ మీ మైండ్ బాగోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఎవరికైనా చూపించుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటి నేను అనుకుంటే నువ్వు ఎలా వెళ్తావు అయినా?
కానీ
ఇప్పుడు నాకు అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు గణేష్.
ఏంటి ఇంట్రెస్ట్ లేదు?
నువ్వు ప్రతిదానికి ఆర్గ్యూ చేస్తే నేను ఏం చేయలేను.
ఆవిడ ఎవరు చేస్తున్నది? ఇది ఎవరి వల్ల స్టార్ట్ అయింది?
ఇదిగో నువ్వు ఇప్పుడు ఎలాగలుస్తున్నావు, నువ్వు ఎలాగలు
అసలు ఎవరి దగ్గర తీసి అసలు ఎందుకు తీసుకెళ్ళాలి? మందు ఎందుకు, మందు కక్కించడం ఏంటి? మందులు ఏంటి అసలు? ఎవరు నమ్మారు? ఇప్పుడు ఆమెకంటే బుద్ధి లేదు, నీకు బుద్ధి ఉందా?
నువ్వెవరు నాకు బుద్ధి లేదని చెప్పడానికి, నువ్వెవరు నువ్వెవరు నాకు బుద్ధి లేదని చెప్పడానికి, నువ్వెవరు నువ్వెవరు నాకు చెప్పడానికి, నువ్వెవరు నాకు చెప్పడానికి?
ఎవరిని ఏంటి మరి దాన్ని ఎందుకు తీసుకెళ్లారు మీరు? దాన్ని ఎవరిని ఏంటి మరి దాన్ని ఎందుకు తీసుకెళ్లారు మీరు? దాన్ని ఎందుకు తీసుకెళ్లారు? తనని ఎందుకు తీసుకెళ్లారు? తనని ఎందుకు తీసుకెళ్లారు?
దాని టెన్షన్ పెట్టగా నువ్వు నువ్వు దయచేసి నాకు
ఇప్పుడు ఎలా మాట ఎలా తీసా మాట్లాడుతున్నావు? ఎలా అంటున్నావు?
ఎవరు నువ్వు? నువ్వెవరు నా కూతురు ఒంటి మీద చేయడానికి? నా కూతురు ఒంటి మీద చేయడానికి నువ్వెవరు?
మీరు మధ్యలో అడ్డు రాకండి, మీరు మధ్యలో అడ్డు వస్తే మాత్రం బాగోదు చెప్తున్నా.
నువ్వు అక్కడ నువ్వు అక్కడ కూర్చొని మాట్లాడు, నువ్వు అక్కడ కూర్చొని మాట్లాడు, నువ్వు కూర్చొని మాట్లాడు, నువ్వు కూర్చొని మాట్లాడు.
ఎలా అంటే నువ్వు చేసుకోనని
కొడుతున్నావేంటి పిల్లని పట్టుకొని?
కొట్టట్లేదు, అడుగుతున్నాను.
నువ్వు చేయి చేసుకో.
ఆ ఎనిమిది ఎనిమిది
అందుకనే
నాకు ఇంట్రెస్ట్ లేదు గణేష్, నాకు వద్దు, నాకు
తొమ్మిది సంవత్సరాలు ఏంటి ఇంట్రెస్ట్ లేదు తేజు?
కూర్చొని మాట్లాడు
వద్దు అని చెప్తే ఎందుకు నన్ను ఇంత టార్చర్ చేస్తావు?
ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు?
పిల్లని
ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి లేనిది, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు వచ్చిందా నీకు?
బాగా పట్టుకోగల.
మందు వచ్చిందంట.
ఎందుకలాగా నువ్వు తాగినోళ్ళలాగా? తాగినోడైనా పర్వాలేదు, ఎందుకలా తయారవుతున్నావు నువ్వు? మనిషివేనా నువ్వు అసలు?
మరి అలా చెప్తుంది ఇప్పుడు చేసుకోనని, చేసుకోనని ఎందుకు చెప్తుంది?
నువ్వు మనిషివేనా? మీ ఇంట్లో తీసుకురా, మేము చెప్పేస్తాం.
ఎవరి ఇంట్లో, నేను ఇంట్లో వాళ్ళకి చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. నేను ఎక్కడే తేల్చుకొని వెళ్తాను ఏమనంటే.
వెళ్ళు, మీ అమ్మని తీసుకో.
మీరు ఎందుకు అసలు ఫస్ట్ మీరు కారణం దీని అంతటికి, దీనికి అంతటి కారణం మీరు.
ఆ కారణం అలా తెలుసు కానీ వెళ్ళు, నువ్వు వెళ్ళు బాబు, ఇంకెప్పుడు మా ఇంటికి రాక.
మీరు
ఇంకో నా కూతురు కూడా నీకు ఇచ్చి చెయ్యను, నా కూతురునిచ్చి చెయ్యను, నా కూతురునిచ్చి నీకు చెయ్యను.
ఎలా నమ్మిస్తారు? ఎలా నమ్మిస్తారు? వారం రోజుల నుంచి మాట్లాడలేదు నాకు. నిన్న ఫోన్ చేసి బాగా చెప్తే కానీ తెలియలేదు ఇలా చేశారని.
నా కూతురునిచ్చి నీకు అస్సలు చేస్తే పనే లేదు. ఇంకో ఆ పిల్లని అలాగ అయిపోతుంది, అలా టెన్షన్ అయిపోతుంది ఆ పిల్లని.
అంటే నేనే నేను మందు ఎట్టానంట, మందు అంట ఎవరో మందులు ఎట్టారంట.
అలా టెన్ నీ వల్లే టెన్షన్, నీ వల్లే బాబు.
అసలు నేను మీ ఇంటికి వస్తున్నానా, నువ్వు నా దగ్గరకు వస్తున్నావా నీకు మందు ఎట్టడానికి?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నీకేం తెలియదు కానీ
అసలు మందులు అంటే ఏంటో కూడా నాకు తెలియదు. నమ్మేస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు ఏంటో.
వెళ్ళు వెళ్ళు, ఇంకెళ్ళు బాబు,
మందులు పెట్టేశారు, మందులు కక్కించేస్తున్నారు. ఎవరు చెప్పాడు అసలు ఇవన్నీ నమ్మడానికి? ఎలా తీసి ఏడుస్తావు నువ్వు? ఎలా నమ్ముతావు? ఇప్పుడు నన్ను కనీసం దేకట్లేదు, దొప్పట్లేదు.
వెళ్ళు వెళ్ళు
మందు నేను అట్టం కాదు, మీ అమ్మ ఎట్టిందేమో నీకు.
అనుకోని ఎవరు ఎలాగనుకున్నా పర్లేదు పర్లేదు.
నా మాట వినకుండా నీ నా మాట
నేను ఉన్నప్పుడే నేను ఉన్నప్పుడే నా కూతురు అలా కొట్టడానికి పై పైకి వస్తుంది.
కొట్టడానికి రావట్లేదు నేను, కొట్టడానికి ఆ మాట ఎవరికైనా కోపం వస్తుంది.
పెళ్లి చేస్తే ఇంకేంటి?
తొమ్మిది సంవత్సరాలు వెనకబడి అన్ని చేసుకున్న తర్వాత ఓకే నువ్వు నేను ఇష్టమైన తిరిగిన తర్వాత ఇప్పుడు నేను నిన్ను చేసుకోను, నువ్వు నాకు వద్దు అంటే ఎట్లా ఉంటుంది మరి?
అందుకనే మీ ఇంట్లో తీసుకొస్తే వాళ్ళతోనే మాట్లాడు, తీసుకురా.
మా ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి రావాలి. మా ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు నేను మీరైతే ఎలా అయితే మీ కూతురు తీసుకెళ్లి మందు పెట్టారు అందుకే తీయించడానికి ఎక్కడికో తీసుకెళ్లారు కదా, ఆ నేను మా ఇంట్లో నా మీద నింద పడింది, నా మీద ఇప్పుడు నింద పడింది కాబట్టి నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను.
ఇంట్లో వాళ్ళకి చెప్తాను మళ్ళీ నేను నా చెప్పి నేను నా నాకు కూడా మందు పెట్టారు, ఆ ఇలా అయ్యింది.
చెప్పు. పోన్లే.
మా మమ్మీని కూడా నేను తీసుకుని వస్తాను, ఫ్యామిలీ మొత్తం తీసుకుని వస్తాను. ఏమైనా అంటే మాత్రం ఏమనుకుంటున్నారో చెప్తాను ఒక్కొక్కరు కూడా. నా
ఎంతమంది తెచ్చుకుంటా తెచ్చుకో, పోనీ ఎవరినైనా తెచ్చుకో, వచ్చిన వాళ్ళందరికీ ఇది prank అని నేనే చెప్తాను.
తీసుకొస్తాను బాలా, తీసుకొస్తాను
ఎవరిని తెచ్చుకుంటా తెచ్చుకో, prank అని చెప్తాను నేను ఇదంతాను. prank
అందుకంటే కొట్టేస్తా.
ఏం చేస్తున్నాడు? మన తలలోకి వస్తుందమ్మా. అలా
ఎవరికా కానీ మందుల కింద ఎలా నమ్ముతా కానీ అలాంటి దాని దరిద్రంగానా.
అయినా ఏం చేస్తున్నాడు?
బాలా. ఎవరి మాటలు నమ్మలేదు బాలా, నీ మాట నమ్మాను.
ఇగో నాకు
నువ్వు ఫోన్ చేసి చెప్పాక అప్పుడు కూడా నేను నమ్మలేదు.
ఇగో
నేను ఏం చే నేను అసలు నమ్మలేదు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫోన్ చేసి నేను ఎవ్వరి మాటలు నమ్మను. నాకు అసలు ఈ మందులు గిందులు అంటే ఏం తెలియదు. నేను ఎందుకు పెడతానైనా, నాకేమంత అవసరం?
ఇగో నాకు ఏం ఏటన్నారని చిన్న ఏటన్నది చాలా రోజుల నుంచి మనం ఆపేసాం కదా, మంచి prank మళ్ళీ స్టార్ట్ చేద్దాం, దానికోసం
ఓ మంచి prank.
ఏం ఎలా ఏడుస్తున్నాడు?
ప్లీజ్ నువ్వు నువ్వు సపోర్ట్ నువ్వు హెల్ప్ చేయన్నది. అందుకే నేను చెప్తాను, నువ్వు నమ్ముతావు కాబట్టి నేను చెప్తాను, మీకోసం చేశాను, మీకు మంచి వీడియో రావాలనేసి.
అలా కదా, ఇలాంటివి నిజంగా నమ్మకండి ఎవరు, ఇదంతా వేస్ట్, ఇవన్నీ నమ్మకూడదు, అలాంటివే నమ్మకూడదు.
First of all
ఈజీ కాదురా, అంత ఈజీ కాదు. ఎండలో వచ్చావు స్పీడ్ గానే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ prank ఇంకా ఏం చేస్తారనే విషయం నాకు తెలియదు అసలు. అంటే కొన్ని రోజుల నుంచి మాట్లాడట్లేదు కదా, నిజం అనుకున్నాను నేను. దీనికోసం ఏడు రోజులు మాట్లాడకుండా ఇంత ప్లాన్ చేసి
మరి మరి వెంట వెంటనే అంటే నువ్వు నమ్ముతావా?
నిన్న రాగానే కెమెరాలు చూస్తాను అసలు. నేను కెమెరాలు కూడా చూడలేదు, అంత పిచ్చిలో ఉన్నాను బాగా. నీ మాటలు నమ్మాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను, నిజమే అనేసి.
ఇప్పుడు నిజం అనుకుంటే ఏడక ఏడక
యాక్చువల్లీ మేము ముందే వీడియో తీసుకున్నాం prank అలా. ఇప్పుడు నువ్వు వచ్చేది కూడా నేను ఫోన్ రికార్డ్ చేశాను. ముందు బాగా ఫోన్ చేసి నేను వచ్చాడు కింద ఉన్నాడని అదంతా రికార్డ్ చేసాము. అదంతా రికార్డ్ చేసి అప్పుడు నువ్వు వచ్చా. పిచ్చి కాబట్టి
ఏటో అలాంటి పిచ్చివన్నీ నమ్మకండి, అవేమీ లేవు, అంత మామూలు సరదాకి.
మా సింబా గారు కూడా యాక్టింగ్ చేశారు.
అలాంటి చండాలమైన ఆలోచనలు ఎప్పుడూ పెట్టుకోకండి. మంచి మనసుతో ఇష్టపడితే అదే చాలు.
సో
ఓన్లీ ఏదైతే ఇది ఏడిపించి prank చేశారు కాబట్టి prank నచ్చితే ఒక లైక్ చేయండి,
pranks నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని
బాగా ఏడిపించి.
సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి.
మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ Bye.
Bye bye.